రాశి తీసుకొచ్చి, రాశి ఏంటంటే నీది సింహరాశి కదా, నీకు అష్టమ శని నడుస్తుందమ్మా ప్రస్తుతము. ఒక నెల రోజులైంది కదా.
ఆ,
హెల్త్ ఇష్యూస్ ఇవ్వడానికి శని చాలా పెద్ద కారకుడు. ఆయన హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఇస్తాడు.
ఆ,
హెల్త్ ఇష్యూ రావడానికి శని కొంచెం కారకత్వం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
ప్రస్తుతం ఏంటంటే ఇక్కడ కూడా శని నడుస్తున్నాడు. ముందు జూపిటర్ అయిపోయింది, శని నడుస్తున్నాడు. మాస్లో శని, శని వచ్చేసి ఆ స్వాతి నక్షత్రంలో ఉన్నాడు. శని తర్వాత వచ్చేది గురువు, గురువు కేతు నక్షత్రంలో ఉన్నాడు. కేతు వచ్చేసి ఎక్కడ ఉన్నాడు నీకు? ఆ లగ్నంలో ఉన్నాడు, కాదు, ద్వాదశంలో ఉన్నాడు. నీకు హెల్త్ ఇష్యూ దేని గురించి వస్తుంది? కంఠం, మెడకి సంబంధించిన ఏమైనా ఉన్నాయా?
థైరాయిడ్ ఉంది.
అదే మెడకు సంబంధించి థైరాయిడ్. ఓకే,
ఫైబ్రాయిడ్ వస్తుంది.
ఏంటమ్మా
ఫైబ్రాయిడ్స్ ఉంటాయి కదా,
వినిపించలేదు, మళ్ళీ చెప్పు.
ఫైబ్రాయిడ్
అంటే దేనికి సంబంధించింది అది?
అది కంతులు ఉంటాయి కదా,
ఇక్కడే కదా, గొంతు దగ్గరే అంటున్నావా?
ఆ, చెస్ట్ దగ్గర.
ఓకే, నీకైతే గొంతుకు సంబంధించిన ప్రాబ్లం ఆల్రెడీ కనిపిస్తుంది కాబట్టి నేను చెప్పాను. ఆ ఈ దీని వల్లనే నీకు ప్రాబ్లం అవ్వచ్చు.
ఉమ్,
ప్రస్తుతం అయితే శని సింహరాశికి శని అష్టమ స్థానంలో ఉన్నాడు కదా గోచారీత్యా, అందుకని జాగ్రత్తగా ఉండాలమ్మా.
ఉమ్,
రెమెడీ ఏమన్నా నీకు కావాలంటే శనికి తైలాభిషేకం చేసుకో. ఇంత శనివారం శనివారం పోయి నువ్వులోనే ఒక చిన్న కప్పు, ఒక పావు లీటరు అర్ధ పావు లీటరు తీసుకెళ్లి శని ఒక్కడి మీదనే పోసి, ఆ శని మీద తైలం అంటే తాళ తల మీద నుంచి కాళ్ళ దాకా తడిచేట్టుగా పోసి దండం పెట్టుకో.
ఉమ్, ఉమ్.